జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి మూడవ సర్గలోని రామాయణ కావ్య కథా సంగ్రహం నేను చెప్పుకున్నాము. దానిలో పట్టాభిషేకం వరకు చెప్పుకున్నాం. ఈరోజు ఏం జరుగుతుందంటే నాలుగవ సర్గలో కుశలవుల రామాయణ గానం చేయుట అనేది ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య టాపిక్. దీనిలో వచ్చేటప్పటికే ప్రాప్త రాజస్య రామస్య వాల్మీకి భగవాన్ ఋషి చకార చరిత్రం కృత్వా విచిత్ర పదామాత్మవాన్. ఎప్పుడైతే ఈయన స్క్రిప్ట్ తయారు చేశాడో, రామాయణాన్ని ఎప్పుడైతే తయారు చేశాడో, ఎలా తయారు చేశాడు రామాయణం? వాల్మీకి నారద మహర్షి ఎప్పుడైతే వచ్చి చెప్పాడో సంక్షిప్తంగా, అలాగే బ్రహ్మగారు ఎప్పుడైతే వచ్చి పలికించారో నీకు అంత దివ్య దృష్టితో కనపడింది అని చెప్పారు. ఈ రెండు అన్వయించుకొని రామాయణం కథ రచన చేసేసారు. రచన చేసిన తర్వాత మరి ఈ రచన ఏం చేయాలి? లోకానికి అందించాలి. లోకానికి అందించి ఈ రచన యుగ యుగ పర్యాంతాలు భూమి మీద ఉంటుందని చెప్పారు బ్రహ్మగారు. చెప్పిన తర్వాత ఇవి లేదు, రామాయణం లేదంటే లుప్తం అయిపోద్ది, ఇవి సూర్యచంద్రులు కూడా కనిపించరు. ఆ విధంగా వరం ఉంది ఈ రామాయణానికి. కాబట్టి ఈ రామాయణం ఎవరి చేత మొదట గానం చేయిస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడ్డాడు. ఎప్పుడైతే ఈ ఆలోచనలో ఉన్నాడో ఎమ్మటే లవకుశులు అక్కడికి వచ్చారు. వచ్చేటప్పటికే వాళ్ళు వచ్చి పాదాలు దండం పెట్టుకున్నారు. ఎప్పుడైతే ఈ కుశలవులు దండం పెట్టుకున్నారో ఎమ్మటే ఈయనకి వాళ్ళకి నేర్పించాలని వాళ్ళకి ఇక మొదలు పెడతాడు. మొదలుపెట్టి ఎప్పుడైతే వాళ్ళకి శ్లోకబద్ధంగా, శ్రావ్యబద్ధంగా, సరిగమ పదనిసలుగా, ఆ యొక్క వినేదానికి అందంగా కూడా నేర్పించేశాడు. నేర్పించిన తర్వాత నేర్పించి ఏం చేశాడు? మొదటగా తన దగ్గర ఉన్నటువంటి ఋషులందరి ముందు కూడా గానం చేయించాడు. ఎప్పుడైతే వాళ్ళ దగ్గర గానం చేయించారో వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి బహుమతులు ప్రకటించారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఉన్న చిన్న చిన్న బహుమతులు ఇచ్చేశారు. ఇచ్చే ఎప్పుడైతే వాళ్ళు ఆనందపడ్డారు, ఇక ఆ విధంగా వాళ్ళని ఇక మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఇక రామాయణాన్ని ఎక్కడెక్కడ అలా ప్రచారం చేయించుకుని పిల్లల చేత చివరికి ఈ విషయం ఎక్కడికి వెళ్ళింది? అయోధ్య దాకా వెళ్ళింది. ఇప్పుడు మనకి ఒకళ్ళు ఒక్కొక్కసారి వెలుగులోకి వస్తారంటే ఎలా వెలుగులోకి వస్తారు? ఒక్కొక్కసారి అనుకోకుండా వెలుగులోకి వస్తారు. వెలుగులోకి వచ్చిన తర్వాత అది కూడా గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకా వెలుగులోకి వస్తారు. అలాగే ఈ రామాయణం ఎక్కడ జరగాలి? ఖచ్చితంగా రాముడి దగ్గరే జరగాలి. మరి ఈరోజు కూడా మనం రామాయణాన్ని, రామకథను, సీతారాముల కళ్యాణం చేసుకుంటున్నామంటే ఆ రోజు జరిగినటువంటి ప్రకటన. ఎవరి దగ్గర ప్రకటన? శ్రీరాముడితోనే ప్రకటన మొదలైంది. ఎప్పుడైతే వీళ్ళు అలా అలా గానం చేస్తున్నారో అయోధ్య దగ్గరికి వెళ్ళారు. అయోధ్యలో ఎప్పుడైతే గానం చేసారో, అయోధ్యకి దగ్గరలో ఊర్ల దగ్గర గానం చేస్తుంటే పిలిపించారు. ఇట్లా రామాయణం గానం చేస్తానంటే పిలిపించారు. పిలిపించేటప్పటికీ వాళ్ళని తీసుకొచ్చి ఎప్పుడైతే అయోధ్యలో ఈ గానాన్ని వినిపించారో ఇక ఆయనకి ఆ పిల్లలు చూస్తే తన పోలికతో ఉన్నారు. ఇంకా ఆ గానం విన్నాడు, ఎంతో ఆనందపడ్డాడు. ఆ గానం విని ఎంతో ఆనందం చెంది ఈ తను కూడా తన్మయత్వం చెందాడు ఆ గానంలో. కాబట్టి ఎప్పుడైతే తన్మయత్వం చెందాడు ఆ గానంలో, ఈ గానాన్ని తాను మొదటగా దీన్ని చాలా బాగుందని చెప్పి మనసుకి చెప్పుకున్నాడు అనమాట. ఇక అప్పటి నుండి ఈ యొక్క రామాయణ యొక్క కావ్యం కథ అనేది మనకు ఆ రోజు నుంచి జరిగిందంతా కూడా ఇది మనకి వెలుగులోకి వచ్చి ఈ రోజు వరకు కూడా మనం రామాయణాన్ని చేసుకుంటున్నాం, రామాయణం చదువుకుంటున్నాం, రామాయణం పఠనం చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే మన యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది కూడా ఎంతవరకు చేశారు అప్పుడు వాల్మీకి మహర్షి యొక్క పట్టాభికాండ వరకు, పట్టాభిషేకం వరకు. పట్టాభిషేకం వరకు అంటే యుద్ధకాండ వరకు చేశారు. యుద్ధకాండ వరకు చేస్తూ దీన్ని మొత్తం కూడా 500 సర్గలు, 24,000 శ్లోకాలతో తయారు చేశారన్నమాట. తర్వాత ఈ ఉత్తరాఖండ అనేది తర్వాత రచించబడింది. ఈ విధంగా కావ్యాన్ని కుశలవుల చేత వెలుగులోకి తెప్పించారు. ఎవరు? వాల్మీకి మహర్షి. అయోధ్యలో ప్రకటించబడింది గొప్పగా. అయోధ్యలో ఎవరి చేత ప్రకటించబడింది? రాముడి చేత ప్రకటించబడింది. ఆ రోజు రాముడి చేత ఎప్పుడైతే రామాయణం ప్రకటించబడిందో ఈ రోజుకి ఆ రామాయణాన్ని మనం దివ్యంగా వింటున్నాము, రామకథను తెలుసుకుంటున్నాము, రామనామాన్ని జపిస్తున్నాము. అనునిత్యం రామ రామ అంటూ ఈ రోజుకి తరించిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తరించిన వాళ్ళు ఉన్నారు, తరించిపోతున్న వాళ్ళు ఉన్నారు, తరించి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు మంచి విషయాన్ని తెలుసుకున్నాము. ఈ యొక్క కావ్యాన్ని కుశలవులకు అప్పచెప్పి ఆయన ఇక ఉత్తరాఖండానికి మొదలుపెట్టాడనమాట. ఇప్పుడు మనకి నెక్స్ట్ సర్గలో వచ్చేటప్పటికి అయోధ్య వర్ణన నుంచి మనకి మొత్తం రామాయణం మొదలవుతుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.